మిత్రులారా, ఈ రోజున మన visharadhan maharaj గారు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్న సంగతి మీరు చూస్తున్నారు. అయితే మనకు ఇది పార్టీ మారిన RSP గారి గురించి మాట్లాడని అవసరం లేనప్పటికీ నిజాలు మనం మాట్లాడుకోవాలి కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఎంత నష్టపోతాం అనే విషయం మీకు తెలవడానికి కోసం మాత్రమే మీతో మాట్లాడుతున్నా మిత్రులారా. అయితే ఈ రోజున visharadhan maharaj ఏమంటున్నానంటే, నన్ను చంపడానికి RS PRAVEEN KUMAR కుట్రవంతున్నాడు, లేకుంటున్నామో నన్ను రాజకీయంగా కూడా తొక్కడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు అనే విషయాలు ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటే మనం చూస్తున్నాం. అది ఇప్పటి వరకు మీ దాకా కూడా రావచ్చు. అయితే ఇలాంటి ఇప్పుడు visharadhan maharaj గారు ఏంటంటే, నేను ఒక్కనే ఉండాలి, నా స్వార్థమే అంటే ఆయన ఒక్క సౌలభ్యం కోసం ఆయన స్వార్థపూర్వకంగా ఆలోచించి bsp నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి 12 సంవత్సరాలుగా పాదయాత్ర చేసి, నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా కాబట్టి ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీకి RSP గారు వచ్చి ఇంత ప్రజాదరణ పొందుతున్నాడు. మరి ఇప్పటికిప్పుడు నేను మళ్ళీ ఆయనకి ఎందుకు నేను మద్దతు ఇవ్వాలి, జేబీ మక్క నేను మద్దతు ఇవ్వాలనే ఉద్దేశం మీద నేను ఇయ్యను, ఎందుకంటే 12 సంవత్సరాల నుంచి నేను కూడా తిరుగుతున్నా కదా అనే ఉద్దేశం మీద స్వార్థపూర్వకంగా ఆలోచించి నా పేరే రావాలి కానీ వేరే వాళ్ళ పేరు రాకూడదు అనే ఉద్దేశం మీద ఆయనే ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ అనేది పెట్టి, ఒకప్పుడేమో ఎప్పటికైనా bsp కి మన ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఎట్లనో మన bsp కి కూడా ధర్మ సమాజ్ పార్టీ అలాగే ఉంటుంది. ఒక సేవకుల లెక్క మనం పనిచేసి ముందుకు బహుజన రాజ్యాన్ని సాధించుకుందాం అనే ఉద్దేశం మీద పెట్టిన ఈ visharadhan maharaj గారు కుట్రపూరితంగా మునుగోడులో RSP గారు వచ్చినప్పుడు శంకరాచార్య మీద ఒక అభ్యర్థిని పెట్టిండు. అప్పటికి ఇంకా పార్టీ పెట్టనే లేదు, అప్పుడు పెట్టనవసరం లేదు. కానీ అభ్యర్థిని పెట్టి మనకే అంటే మన మధ్యలో మనకే మళ్ళా విద్వేషాలు నింపి ఈ రోజు వచ్చింది ఆ రోజు వచ్చింది అనే ఒక విభజన చర్య తీసుకోవడానికి ముఖ్య కారకుడైండు visharadhan maharaj. మొన్నటి రోజున ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా అదే పరిస్థితిని నెలకొని బహుజనులైన మనల విడదీసిన కుట్రలో భాగంగా ఈయన తర్వాత మందకృష్ణ మాదిగ గారు ఇలా వీరు పూనుకొని, అంటే వీళ్ళకే పేరు రావాలి కానీ పక్కోళ్ళకు పేరు రావద్దనే ఉద్దేశం మీద ప్రజలు ఏమైనా కానీ మాకు డబ్బు కావాలి, పేరు రావాలి, అదే పేరుతోని మేము కొద్ది రోజుల దాకా అట్లనే చెప్పుకుంటే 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 మా జీవనాన్ని గడుపుతాం తప్ప కానీ అటు బహుజన రాజ్యం రావద్దు, ఇటు అసలే లేకుండా మాట్లాడుకుంటూ ఉండొద్దు అనే ఉద్దేశం మీద వీళ్ళు మాట్లాడతారు తప్ప వీళ్ళకు చిత్తశుద్ధితోని బహుజన రాజ్యం రావాలనే ఆలోచన వీళ్ళకు లేదు. ఎందుకంటే బహుజన రాజ్యం వస్తే మళ్ళీ వీళ్ళకు పనేం ఉండదు. బహుజన రాజ్యం వస్తే వీళ్ళకి ఏం పని ఉండదు. వర్గీకరణ వస్తే మళ్ళీ ఆయనకేం పని ఉండదు. పని ఉండదు కాబట్టి నిరంతరం అది రావద్దు, ఇటు మళ్ళా వీళ్ళకు పని ఉండాలి, పని కలగాలి. కాబట్టి ఎప్పటికీ దాని మీద వీళ్ళ యొక్క పబ్బం గడుపుకోనికి, వీళ్ళ యొక్క ఊకే ఒక మీడియాలలో రావడానికి, వీళ్ళ యొక్క ఆర్థికంగా సంపాదించుకోవడానికి మాత్రమే వీళ్ళు ఈ మందకృష్ణ కానీ ఈ విశారదన్ కానీ మాట్లాడుతూ మొన్న ఎటువంటి గొప్ప ఆశయంతో ఎంతోమందికి సేవలు అందిద్దాము, ఆయన యొక్క విజన్ను ప్రజల లోపల నేను చెయ్యాలి, ఒక అధికారం ఉంటేనే చేయగలుగుతాననే ఉద్దేశం మీద వచ్చినటువంటి RSP గారిని ఈ రోజున ఇట్లాంటి వాళ్ళు మద్దతు ఇవ్వకపోవడం వల్ల, అంటే ఇట్లాంటి వాళ్ళు అంటే visharadhan maharaj లాంటి వాళ్ళు కానీ మందకృష్ణ లాంటి వారు కానీ ముగ్గురు ఒకటైతే, అందరం ఒకటైతే ఈ రోజున రాజ్యాధికారం రాకపోనా రాజ్యాధికారం ఖచ్చితంగా వచ్చు. ఎందుకంటే చాలామంది గెలుస్తుందన్న పార్టీకి ఎక్కువ ఇస్తారు. అలాగే ముగ్గురు ఒకటైనప్పుడు ఖచ్చితంగా ఈ పార్టీ గెలుస్తుంది అనే ఆలోచన వాళ్ళకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఓట్లు అనేవి టర్న్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే గెలిచే పార్టీకి ఎక్కువ ఓట్లు వేస్తారే, గెలవని పార్టీకి ఎందుకురా ఓట్లు వేసేది మన ఊర్లో అంటా అంటాం, ఇంకా బయట కూడా అంటా అంటాం. అట్లనే ఈ విశారదన అనేటి కుట్రపూరితంగా ఒక డాక్టర్ RS Praveen Kumar గారు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి కలిసిండు ఈయన, డాక్టర్ RS Praveen Kumar, మనం అందరం కలిసి అది చేద్దామని. అది కూడా పక్కన పెట్టి జపించాం, అది కూడా పక్కన పెట్టి ఈయన ఆయన యొక్క లావాదేవీల కోసం అన్ని రోజులు నేను కష్టపడ్డగా అంటే కష్టపడ్డావు, నీ యొక్క నీ లెవెల్కు తగ్గట్టు నీ లెవెల్ను నువ్వు ఎవరన్నా ప్రజలు తక్కువ చేసినా లేకుంటే RSP గారు ఏమైనా తక్కువ చేసినా నీది నీకు ఎవ్వరి అంటే ఒక్కరే ముఖ్యమంత్రి అయితే దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో ఒక్కరే ముఖ్యమంత్రి అయితే దేశవ్యాప్తంగా ఒక్కరే ప్రధాని అవుతారు. అలాంటప్పుడు కింది పోస్టులు అనేటివి ఉండయా? ఒకవేళ నీ ఇమేజ్ తగ్గట్టు నీకు ఎవరి తగ్గట్టు వాళ్ళకు మనం తీసుకొని అందులోకి వెళ్ళి ఒక ముఖ్యమంత్రి మనం ఎన్నుకొని మనం ఉందాం కదా. కానీ వీళ్ళ ఆలోచన అది కాదు. ఎట్టి పరిస్థితిలో నేను రాకున్నా పర్వాలేదు కానీ వాడు ఈరోజు వచ్చి వాడు మాత్రం ముఖ్యమంత్రి కావద్దు అనే ఉద్దేశ కుట్రపూరితంగా వీళ్ళు కుట్రపూరితంగా ఆలోచించినోడే ఈ visharadhan maharaj. అంటే ఆయన కూడా ఒక 10 సంవత్సరాల నుంచి వెళ్ళి 12 సంవత్సరాల నుంచి వెళ్ళి విద్యార్థులకు అదే కాన్సీరామ్ బొమ్మ పెట్టుకునే ప్రతి సభలను నిర్వహించిండు. ఆయన ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా అలాంటి ఒక స్వేరోయిజాన్ని తీసుకొచ్చి ప్రజల్లోపల చేతన నింపి ఈ రోజున అందరితోని అభిమానులుగా సంపాదించుకున్న ఘనత కూడా ఆయనకున్నది కదా. అందుకే కదా అంతమంది ఆయన ఎంబడి వచ్చారు. మరి అలాంటప్పుడు కూడా నువ్వు నీలాంటి వాడి ఎంబడి లేకపోవడం కాకుండా మళ్ళీ మీదికెళ్ళి నన్ను చంపడానికి చూస్తున్నాడు, లేకుంటే నువ్వు నన్ను అట్లా చేయడానికి చూస్తున్నాడు అనే మాటలు మాట్లాడడము ఇది ఎట్లా మనకు అదనిపించలేదో నాకైతే అర్థమైతలేదు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి వ్యక్తుల వల్లనే అలాంటి మేధావులు వచ్చి పోతారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వచ్చేటోళ్ళు కూడా ఇట్లాంటి విధవల వల్ల మాత్రమే రాలేకపోతున్నారని visharadhan maharajని తీవ్రంగా ఈ విషయం మీద ఖండిస్తున్నాను మిత్రులారా. ఎందుకనంటే అన్న జేబీ మనం అయితే మిత్రులారా బాగా ఆలోచించండి. ఇలాంటి ఒక సన్నాసుల వల్ల, విధవల వల్ల మనకు ఉపయోగపడేది ఏముండదు. ఖచ్చితంగా బహుజన రాజ్యం కోసం గొంతెత్తి మాట్లాడే వాళ్ళ సైడ్ ఉండండి. వీళ్ళు వాళ్ళ పబ్బం కలుపుకోవడానికి, వాళ్ళ యొక్క లావాదేవీలు చూసుకోవడానికి మాత్రమే ఇట్లాంటి వాళ్ళు పనికొస్తారు. కానీ పోనీ నువ్వన్నా మరి ముందుండి నేనే చేస్తా, మరి అది ఇది మీరే మద్దతు రమ్మని మేమత్తే మేము వద్దాం కదా నీకు మద్దతు ఇవ్వడానికి. మరి అట్లా కూడా నీకు సోయలేదు. కానీ వేరేటోళ్ళ మీద నిందలేయడానికి, వేరేటోళ్ళ మీద ఊకే ఇది అపార్థాలు సృష్టించడానికి, కారణాలు వెతకడానికి మాత్రమే నీకు సరిపోయింది. కానీ మరి మంచి కనపడలేదా నీకు? ఏ రోజు మంచి కనపడలేదు. ఆయన ఏం మంచి పని చేస్తున్నాడు? అరే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఆయన గొప్పతనం గురించి పోయిండు. ఏ నాయకుడు కూడా ఆయన గురించి మాట్లాడలేకపోయిండు. అంత మంచి వ్యక్తి వచ్చినప్పుడు కూడా ఇలాంటి వాడు వెధవలు ఆయనకు సపోర్ట్ చేయకపోతురి. మళ్ళీ ఈరోజు ఆయన ఆట నువ్వు ఏంటిదని నిన్ను చంపుతాడు, లేకుంటే నువ్వు ఏంటిదని పెద్ద నీతో నువ్వు వచ్చేది ఏమున్నదని ఆయన నీ మీద కుట్ర తీసుకోవడానికి. ఎందుకు మాట్లాడేటప్పుడు ఒక ఉండాలి మిత్రమా, అట్లాంటి ఆలోచనలు మానుకో. మేమైనా మాకు ఏం సంబంధం లేదు, ఆ డాక్టర్ RS Praveen Kumar గారికి మాకు సంబంధం లేదు. ఎందుకంటే పార్టీ వీడి వెళ్ళిపోయిండు, మాకేం సంబంధం లేదు కాబట్టి. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి కాబట్టి మాట్లాడినా. జర జై భీమ్, జై భారత్ మిత్రులారా, ఆలోచించండి. ఏనుగు గుర్తుకే మన ఓటు. జై భీమ్, జై భారత్.